ఉదయము ఆరింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు నిశ్చలంగా కదలకుండా శివుడి పైన నీడ మాత్రం పడుతుంటది. ఈ పద్దెనిమిది స్తంభాలలో ఏదో ఒక స్తంభం నీడ పడుతుంటది, కానీ ఏ స్తంభం అన్నది కూడా అంతుపట్టని విషయము. ఇది ఒక దేవరహస్యం అన్నట్టు. పురాతన శివలింగాలపైనే బ్రహ్మసూత్రం ఉంటుందండి. ఈ బ్రహ్మసూత్రము అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా ఫలితాలు లభిస్తాయి.
గర్భగుడిలో ఉన్న శివలింగంపై స్తంభపు నీడ సైన్స్కు కూడా అందని మిస్టరీగా మారిన ఈ అద్భుతానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుంది ఛాయా సోమేశ్వర ఆలయం. దక్షిణ భారతదేశంలోనే అతి ప్రాచీన దేవాలయాల్లో ఛాయా సోమేశ్వర ఆలయం ఒకటి. నల్గొండ పట్టణానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పానాగల్ అనే గ్రామంలో కొలువైంది. ఈ ఆలయాన్ని ఒకనాటి కాకతీయ సామంతులైన కందూరు చోళులు నిర్మించారు. క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో నిర్మించినట్లు శాసనాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో మూడు గర్భగుడులు ఉంటాయి. పడమర దిక్కున ఉన్న గర్భగుడిలోని శివలింగం వెనుక ప్రతిబింబించే ఛాయ నేటికి అంతుచిక్కని ప్రశ్నగానే మారిపోయింది.
ఇక్కడ మూడు గర్భగుడులు ఉంటాయండి. ప్రధాన గర్భగుడి ఛాయా సోమేశ్వర స్వామి, ఒక దత్తాత్రేయ స్వామి, ఎదురుగా సూర్య భగవానుడు. పరమటున్న గర్భగుడిలో శివలింగం పైన నిశ్చలంగా ఒక స్తంభం మీద పడుతుంటుందండి. ఇక్కడ ఉదయము ఆరింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు నిశ్చలంగా కదలకుండా శివుడి పైన నీడ మాత్రం పడుతుంటది. ఇక్కడ మొత్తము పద్దెనిమిది స్తంభాలు ఉంటాయండి. ఈ పద్దెనిమిది స్తంభాలలో ఏదో ఒక స్తంభం మీద పడుతుంటది, కానీ ఏ స్తంభం అన్నది కూడా అంతుపట్టని విషయము. ఇది ఒక దేవరహస్యం అన్నట్టు. మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ ఆ స్తంభాన్ని టచ్ కావాలి. మీరు ఏ స్తంభాన్ని ముట్టుకున్నా సరే ఆ స్తంభాన్ని అన్నది కూడా టచ్ కాదు. ఇది సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు మనకు సూర్యోదయం లేకున్నా సరే, మబ్బు కానీ వర్షం కానీ ఉన్నా సరే ఆ శివుడి పైన, పరమశివుడి పైన నిశ్చలంగా స్తంభం అనేది అలానే ఉంటుంటది. మన విదేశాల నుంచి సైంటిస్ట్ వచ్చినా సరే వాళ్ళకు కూడా అంతుపట్టని విషయము ఇది ఛాయా సోమేశ్వర స్వామి అండి. సాక్షాత్తుగా స్వామివారు స్వయంభూ శివుడు వెలిసిన లింగం ఇది. స్వామికి ఎదురుగా ఎనిమిది స్తంభాలు ఉంటాయండి, కానీ ఏ స్తంభం అన్నది కూడా ఎవరు కూడా అంతుపట్టని విషయము. ఎదురుగా సూర్యభగవానుడు, సూర్యభగవానుడు ధర్మపత్ని ఛాయాదేవి అండి. శనీశ్వరుని తల్లి అంటే అమ్మవారు. అమ్మవారు విగ్రహ రూపంలో నిలవకుండా ఈ పడమట గర్భగుడిలో శివలింగ పైన అమ్మవారు ఛాయారూపంలో, అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఛాయారూపంలో నిలిచిపోయింది. అందుకనే ఛాయా సోమేశ్వరంగా పిలుస్తారు.
ఈ ఆలయ శిల్పకళ కూడా గొప్పగానే ఉంటుంది. ఇక్కడి స్తంభాలపై రామాయణ, మహాభారత ఘట్టాలు చెక్కబడి ఉన్నాయి.
మండపంలో నాలుగు స్తంభాలు ఉంటాయండి. ఇక్కడ సప్తస్వరాలని ఓం అని వస్తుందండి. నాలుగు పిల్లలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ వస్తాయండి నాలుగు పిల్లల వరకు. ఇలా ఇలా మనం అనుకుంటే సేమ్ మన కాయిన్ తోటి కొట్టినా సరే ఓం అని శబ్దం వస్తుంది. ఒక గ్లా మనకు ఓం అని శబ్దం వస్తుంది చూడండి. ఇట్లా ముట్టుకున్నా సరే కాయిన్ తోటి కొట్టినా సరే వస్తుందండి శబ్దం నాలుగు పిల్లల వరకు అండి. ఇది ప్రధాన గుడి ప్రత్యేకత. ఇది ఇది కళ్యాణం చేయడానికి ఇక్కడ అభిషేక రుద్రాభిషేకం కార్యక్రమం చేయడానికి కూడా ఇది ఒక మండపం. ఇది హిరణ్యకశిపుడు లక్ష్మీనారాయణ స్వామి చేసినట్టు ఇక్కడ ఇదంతా రామాయణం ఉంటుంది. ఇక్కడ రాముడు లక్ష్మణుడు ఇవన్నీ కూడా అప్పుడు చోళులు అద్భుతంగా చెక్కడం కూడా జరిగినదండి. అప్పుడు అంటే వాళ్ళు పరిపాలించిన టైంలో అప్పుడు మిషన్లు కానీ అటు ఆయుధాలు కానీ అన్నీ ఏం లేకుండేది. వాళ్ళ చేతుల మీద ఇక్కడ చెక్కడం కూడా జరిగినది అద్భుతం. ఇదంతా డిజైన్స్ కానీ నందుల డిజైన్స్, రాముడు లక్ష్మణుడు ఇక్కడ రామాయణం లక్ష్మణుడు ఉంటాడు ఇక్కడ. ఆంజనేయ స్వామి శివలింగాలు తీసుకెళ్తున్నట్టు కూడా అంత చాలా చక్కగా అద్భుతంగా చేయడం జరిగింది. ఈ మండపంలో ఇక్కడ అష్టదిక్పాలకులు ఉంటాయి పైన కూడా. ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఒంటి గంట వరకు పరమశివుడికి నిత్య అభిషేకాల కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ శివుడి పైన నేత్రాల దగ్గర ఒక బ్రహ్మసూత్రం ఉంటుందండి. మన చాగంటి గారు ఒక బ్రహ్మసూత్రం గురించి చాలా చక్కటి ప్రవచనం కూడా చెప్పడం జరిగినది. ఎందుకంటే అన్ని శివలింగాల పైన ఈ బ్రహ్మసూత్రం అని ఉండదు, కొన్ని కొన్ని శివలింగాలపైనే ఆ బ్రహ్మసూత్రం ఉంటుంది. పురాతన శివలింగాలపైనే బ్రహ్మసూత్రం ఉంటుందండి. ఈ బ్రహ్మసూత్రము అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా ఫలితాలు లభిస్తాయి. ఒకటి పంచామృతం అభిషేకం కానీ, చెరుకు రసం విషయం కానీ, పళ్ళ రసాలు కానీ చేసినట్టయితే ఒకటి పుత్ర సంతాన విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, పాణిగ్రహం విషయంలో కానీ, జాపర్స్లో కానీ, మీరు ఎటువంటి బయటికి విదేశాల్లో వెళ్ళాలనుకునే వారు కూడా ఇక్కడ స్వామికి అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా మీ ఫలితం అన్నది పొందుతారండి.
పన్నెండవ శతాబ్దంలో నిర్మించినప్పటికీ ఇప్పటికీ ఈ ఆలయ శోభ తగ్గలేదు. ఎన్నో యుద్ధాలు, ప్రకృతి వైపరీత్యాలు తట్టుకొని మరి నిలబడింది. అయితే దేవాలయ పరిసరాలలో కొన్ని కట్టడాలు శిథిలావస్థకు చేరుకోవడంతో రెండు వేల పదహారులోనే department of archaeology and museums అధికారులు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకొని మరమ్మతులు చేశారు. ఈ ప్రాంతం హైదరాబాద్కు సుమారు నూట పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కాబట్టి టూరిజం శాఖ వారు ఈ ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేస్తే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నిత్యం అధిక సంఖ్యలో భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించే అవకాశం ఉంది.